రా చెల్లి.
హాయ్ ఫ్రెండ్స్, మేమందరం హైదరాబాద్ లో బీచ్.
వీళ్ళిద్దరు కూడా యూట్యూబర్సే కదా, అందుకే ఈ హడావిడి.
Hi friends, welcome back to my channel. Me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఫ్రెండ్ స్వాతి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. తను కూడా హైదరాబాద్కి అయితే వచ్చింది. వాళ్ళ అమ్మ వాళ్ళు ఉంటారనమాట హైదరాబాద్లో. అక్కడికైతే తనైతే వచ్చింది. ఇంకా వాళ్ళ బాబుది అయితే బర్త్డే అనమాట. ఇంకా నాకు పావనికి అయితే పిలిచిందనమాట. ఇప్పుడైతే మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము, ఎందుకంటే మా ఇంటికి దగ్గరలోనమాట. ఇంకా తను అనుకోకుండా అయితే బర్త్డే అయితే జరుపుతుందనమాట. ఇంకా మీరు కూడా రండి అనేసి అయితే ఫోన్ చేసింది పావనికి నాకు. మేమిద్దరం అయితే బయలుదేరిపోయాము, అక్కడికి వెళ్ళాము. స్వాతి హడావుడి అయితే మామూలుగా లేదనమాట. ఇక్కడ చూడండి ఫుల్ హడావుడి తను. ఇంకా మేము వెళ్ళామంటే చాలు తనకి చాలా హడావుడి. ఇంకా పావని అయితే ఫస్ట్ టైం అయితే స్వాతిని అయితే చూసింది. నాకైతే తనైతే ముందు నుంచే తెలుసు కదా. ఇక్కడైతే అలాగ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము.
మాట్లాడండి అండి.
బొమ్మలు అయిపోవడమే.
వీడియో ఆన్ చేసాడు, మనమే ఎలాగైపోతే ఉన్నోళ్ళు ఏం చేయాలి?
అదే కదా,
నేను తీసేస్తా ఇలా ముగ్గురు కూర్చున్నట్టుగా.
తీసే అక్కడ ఉండి వీళ్ళిద్దరు యూట్యూబర్స్ వీడియో ఆపట్లేదు అని చెప్తాను నేను.
లేదు, వాయిస్ ఇచ్చుకున్నాను తర్వాత.
సో ఇంకా మేమైతే సెవెన్కి అలా వెళ్ళిపోయాము. బర్త్డే జరిగేసరికి నైన్ నైన్ థర్టీ అయితే అయిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి టెన్ థర్టీ అయితే అయిపోయింది. ఇక్కడైతే స్వాతి నేను పావని అయితే ఇంకా పైకి వచ్చాము అలా మాట్లాడదామని చెప్పేసి. వాళ్ళ చెల్లి వాళ్ళు అయితే కేక్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు, ఫైమా వాళ్ళ చెల్లి అయితే. ఇంకా ఫైమా ఎలా తెలుసు అంటే నాకు స్వాతి వాళ్ళ చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఫైమా, జబర్దస్త్ ఫైమా. ఇంకా మాకైతే పరిచయం చేయించింది. ఇంకా చాలా బాగా అయితే మాట్లాడింది. తను ఒక సెలబ్రిటీ లాగా కూడా లేదనమాట, మాతో చాలా ఫ్రీగా మాట్లాడింది. అలా మాట్లాడుతుంది అనేసి అయితే అస్సలు అనుకోలేదండి మేమైతే. ఇంకా చాలా బాగా మాట్లాడింది, చాలా కామెడీ కూడా చేసిందనమాట. ఇక్కడ చూసారు కదా, మేమైతే అలాగా మాట్లాడుతూ ఉన్నాము. తనని కలవడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము కలవడం ఎలా కలిసామంటే స్వాతి వల్లనే తనకైతే కలిసామన్నమాట. లేదంటే నాకు తను అసలు తెలియదు. ఇంకా స్వాతి వాళ్ళ చెల్లి వాళ్ళ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఫైమా. ఇక్కడైతే ఇంకా మాకైతే ముచ్చట్లు ఎన్ని ముచ్చట్లు పెట్టినా సరిపోవట్లేదనమాట. ఎందుకంటే చాలా రోజులకైతే మళ్ళీ కలిసాం కాబట్టి. తనైతే ఇక్కడ వెజ్ బిర్యానీ అయితే చేసింది, బయట నుంచి అయితే కర్రీస్ అవన్నీ తెప్పించింది అనమాట. అనుకోకుండా ఇంకా భోజనాలు అన్నీ హడావిడి మొత్తం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే బర్త్డే కూడా జరిగిపోద్ది అనమాట ఇప్పుడు.
ఒకసారి చూడండి చాలు అక్క లాగు.
ఎందుకు?
ఆగక్క.
రా చెల్లి.
రా.
హాయ్ ఫ్రెండ్స్, మేమందరం హైదరాబాద్ లో బీచ్.
అదో అమ్మాయి ఉంది కదా జాను. నేను పే చేస్తాను. ఆ, ఓకే.
రెండేంటి?
పడిపోతాయి వద్దు.
తీసాను ఇప్పుడు. స్వాతి గొప్ప కంగారు, ఆడపిల్లలు లేరు, ఏ బాధ లేదు.
లేరు, దేవుడు ఇవ్వలే నన్ను ఆడపిల్లలు.
నాకు పెంచుకో స్వాతి.
లిఫ్టింగ్ ఇవ్వాలా? పైన పెట్టుకున్నా.
వీడియో తీద్దాం మనం ఫస్ట్. చూస్తారు ఎందుకు తీయరు అందరూ? నువ్వు స్వాతి వదిలేదు రేటు స్వాతి వదిలేదు ఫోటోలు తీసుకోకుండా
సగమే తెస్తున్నాను.
నేను చూడలే.
సరే.
వన్ టూ త్రీ అనుకుని రావే ఎగిరా.
One two three go. ఇది ఓకే.
ఆర్తే
బొట్టు పెట్టాను నేను అదే ఆ, పెట్టి నాకు అందరికీ ఉన్నామ్మా. అలా పెడతారా?
అలాగే పెడతారు.
పాటించాలా? పవన్ నీకోసం నా కొడుకు తరించిపోతున్నాడు రా.
నువ్వు లేనిదే కేక్ కట్ చేయాలి.
పవన్ అన్నయ్య, పవన్ పెట్టేస్తుంది మా అమ్మ. వాడు పక్కన ఇది తీయాలా? అసలు తీయాలా? అమ్మ, బొట్టు పెట్టుకోండి పద్ధతి.
చాలు
ఒకసారి ఒకసారి ఒకసారి.
చాలు.
షార్ట్ వీడియోనా ఫుల్ వీడియోనా అక్క? షార్టా ఫుల్?
లాంగ్ తీసాయి.
అదే.
అరే చిన్న, నువ్వు కరెక్ట్ ఉండాలి. వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
వెయ్యండి అంట.
Ready one two.
అది తీయాలరా.
ఫెయిల్ దించే. పవన్ పైకి పెట్టరా, పైకి పెట్టరా, పవన్ పైకి పెట్టరా.
రే, మూతి మీద కడతారు రే.
అయ్యయ్యయ్యయ్యయ్య.
ఆ,
షార్ట్ వీడియోనా? అలాగే చేసుకో, యూట్యూబ్ తీసుకో. హ్యాపీ బర్త్డే. ఏం పేరు? Srikar. Srikar.
Happy
Happy birthday Srikar.
Birthday
Sai జుట్టు మీద పెట్టు, సాయి జుట్టు మీద, సాయి
నువ్వు కూడా సాయిని క్లాసే పర్వాలేదు.
సో బర్త్డే అయితే అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి ఎగ్ పప్పు అవన్నీ ఏవేవో తీసుకొచ్చిందండి, చాలా అయితే తీసుకొచ్చేసింది. ఇంకా బయట నుంచి కర్రీస్ తీసుకొచ్చింది. ఆ రోజు సోమవారం వచ్చిందనమాట. ఇంకా అలా అని చెప్పేసి ఇంక నాన్ వెజ్ ఏం తీసుకురాకుండా మష్రూమ్ కర్రీ అయితే తెప్పించింది. ఇక్కడ చూసారు కదా, తను ఒక సెలబ్రిటీలా కాకుండా ఎంత హెల్ప్ చేస్తుందో తనైతే. ఇంకా అందరికీ ఇవ్వడానికి కోసం అయితే అక్కడ అలాగా హెల్ప్ అయితే చేస్తుంది. ఇక్కడైతే స్వాతి అయితే వచ్చే వాళ్ళకి అందరికీ అయితే హడావిడి హడావిడి అయిపోయి ఇవన్నీ పనిచేస్తుంది అనమాట. అందరికీ ఎవరికి మర్చిపోకుండా తిన్న వాళ్ళకి కూడా ఇంకా తినండి అనేసి అయితే ఇస్తుంది. ఇక్కడ చూసారు కదా, భోజనాలు అయితే పెట్టారనమాట. ఇంకా అక్కడ వాళ్ళు ఉన్న వాళ్ళు అనమాట, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఇంకా అలాగా అందరం కూర్చొని సరదాగా ఇంకా భోజనాలు అయితే చేసామన్నమాట. ఇంకా బర్త్డే అయిపోయిన తర్వాత ఇక చూసారు కదా, భోజనాలు చేసేసి ఇంకా మా ఇంటికి అయితే మేమైతే వెళ్ళిపోయామన్నమాట. చాలా లేట్ అయిపోయింది. ఇంకా స్వాతికి అయితే బాయ్ చెప్పేసి మా ఇంటికైతే వెళ్ళిపోయాము.
స్వాతి బాయ్. నేను నీకు ఇలా చెప్తే నువ్వు అలా చెప్పు.
Bye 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 bye.
Rohini ఈడు
Birthday party
Bye bye.
యూట్యూబర్సే కదా, అందుకే ఉంది గోల.
super. Birthday party super.
Swathi అంటే మామూలుగా
చెప్పు ఇటు చెప్పు.
Birthday party super.
ఉంటుందా?
Enjoy చేసాం బాగా.
Bye Swathi. Swathi
Bye.
Bye అక్క, bye Pavani,
bye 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 bye
Super birthday party
bye.
bye.
super.